తలసీదాస్ గారు రాత్రి నిద్రపోతున్నారు ఆయన ఇంటి గోడకి కన్నం వేసి దొంగ లోపలికి లోపలికెళ్లిన తర్వాత ఏదో తులసీదాస్ గారు ఇంట్లో ఏ ఉంటాయి ఓ జపమాల ఓ పురాణం పెట్టుకునేటటువంటి పీట ఇలాంటివేవో ఉంటాయి ఇంతకన్నా ఏమీ దాచలేదు దుర్మార్గుడు మూట కట్టుకుని వాళ్ళు ఆ మూట మెల్లిగా లాగేద్దామని అక్కడ పెట్టుకుని వాడు తల బయటెట్టాడు పెట్టేటప్పటికి నీల సంకాశమైనటువంటి వర్ణంతో మిరిసిపోతున్న పాదాలు బంగారు పావుకోళ్లు కనబడ్డాయి వాడు కొంచెం పైకి ఎత్తి చూశాడు పట్టుబట్ట కొంచెం ముందుకు పెట్టిన మోకాలు నడుం విశాలమైనటువంటి వక్ష స్థలం ఆ పక్కన భూమి మీద ఉంచి ఉండి తిరిగినటువంటి ధనస్సు దాన్ని పట్టుకుని ఒక ఆయన ఇలా చూస్తున్నాడు చూసి తల లోపలికి అదే బయట ఎవడో ధనస్సు పట్టుకుని ఉన్నాడు రా అన్నాడు రెండో దొంగతో రెండో వాడు కొంతసేపు అయ్యాక తలపైడు పెడితే ఊరే ఆయనే కాదురా పక్కన ఎర్రగా ఇంకో ఆయన కూడా ఉన్నాడురా అని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారేమో వెళ్ళిపోతారేమోనని తెల్లారే వరకు కూర్చున్నారు వాళ్ళిద్దరు వెళ్లారు ఆఖరికి తెల్లవారిపోయింది తెల్లవారిపోయిందండి తెల్లవారిపోయాక తులసీదాస్ గారు నిద్రలేస్తారా సమయం అయింది తులసీదాస్ గారు నిద్ర ఇలా బయటకు వచ్చేటప్పటికి దొంగలు ఇద్దరు కూర్చుని కూర్చున్నారన్నారని మూట కట్టుకోండి